నిర్వీర్యం చేయబడుతున్నాయి. ప్రధానంగా బొగ్గు పరిశ్రమకు సంబంధించి నాలుగు లక్షల మంది కార్మికులున్న బొగ్గు పరిశ్రమ ఇవాళ నిర్వీర్యం అయిపోయింది. సింగరేణిలో లక్ష పదిహేడు వేల మంది ఉన్న కార్మికులు ఇవాళ అతి తక్కువగా ముప్పై ఆరు వేల మంది అయ్యారు. బొగ్గు బావులు మూతపడుతున్నాయి, ఓపెన్ కాస్ట్ పెరుగుతున్నాయి. నిన్న మొన్న మీరు చూశారు నైని నాటకాన్ని. అంతేకాకుండా రెండు వేల పదమూడు తర్వాతనే ఈ నాటకం మొదలైంది. అంతకుముందు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్లో ఏదైనా నిర్ణయం ఉండేది. ఇప్పుడు మంత్రులు చేసే నిర్ణయం వాళ్ళిచ్చిన డైరెక్షన్లతోటే నడుస్తున్న దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చింది. నైనీలో డబ్బు మనది, సింగరేణిది, కానీ అక్కడ ఉన్న కార్మికులు నలుగురు మాత్రమే. సింగరేణి ఎలక్షన్ ఓటర్ లిస్టులో మీరు పరిశీలించండి, నాలుగు ఓట్లే ఉన్నాయి అక్కడి నుంచి. మరి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నాలుగు ఓట్లు మాత్రమే ఉన్న నలుగురు కార్మికులు మాత్రమే ఉన్న పరిస్థితి ఏం, దేనికి సంకేతం? ఆ దాన్ని ఎట్లా పంచుకోవాలనే దాని మీద ఎట్లాంటి పద్ధతి అనుసరిస్తున్నారు? విదేశీ బొగ్గుని, ప్రధానంగా ఆదాని కంపెనీ బొగ్గుని పది శాతం వాడుకోవాలని తీర్మానం చేశారు. మూడు వేల రూపాయలకు దొరికే బొగ్గుని ముప్పై వేలు ఇరవై తొమ్మిది వేలకి కొనడానికి కూడా ఎందుకు ఆమోదించింది? పార్లమెంట్ సాక్షిగా ఎందుకు ఆమోదం జరిగింది? అంటే ఎటువైపు ప్రయాణం ఉంది, ఎవరి ప్రయోజనాల కోసం ప్రయోజనం ఉంది? ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులకి కనీస అవసరాలు నెరవేర్చలేదు. వేజ్ బోర్డులో ఆమోదించిన దాన్ని కూడా అమలు జరపని దౌర్భాగ్యమైన స్థితి కొనసాగుతుంది. కనీస వేతన చట్టాన్ని అమలు లేదు, ఏది అమలు లేదు. అది అలాంటి దౌర్భాగ్యమైన స్థితి. ఇప్పుడు సులభ కాంప్లెక్స్ లాంటి వాళ్ళ కార్మికుల దగ్గర డబ్బులేమో కంపెనీ ఇస్తుంది, కాంప్లెక్స్లో దాన్ని నడిపే సూపర్వైజర్లు ఏం తింటున్నారు, మధ్యవర్తులు తింటున్నారు. కార్మికులు అక్కడే ఎవ్వరూ చేయని పనిని అక్కడ పనిచేస్తూ అక్కడే బతికి అక్కడే రోగాలకు రోగాలకి రోస్తులకు గురవుతున్న కార్మికుల భౌతిక పరిస్థితిని ఎవడు పరిశీలించే పరిస్థితి లేదు. వాళ్ళకి జీతాలు కానీ ఏమి కానీ ఇచ్చే పరిస్థితి లేదు, వాళ్ళకి ఏ సౌకర్యం లేని పరిస్థితి ఉంది. ఇట్లాంటి దౌర్భాగ్యమైన స్థితి ఉన్న ఈ స్థితిలో కార్మిక వర్గం తిరగబడకుండా, ఉద్యమాలు లేకుండా ఏమీ సాధించలేము. గతంలో వేజ్ బోర్డు ఆలస్యమైతేనే అనేక ఉద్యమాలు చేసిన సింగరేణి కార్మికులు తిరిగి మేల్కొని ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. పోయే హక్కుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కోడ్స్ పేరుతోటి కనీసమైన హక్కులు లేకుండా, అసలు ఏ హక్కు లేకుండా చేసే ప్రమాదం పెరుగుతుంది. ఈ స్థితిలో కార్మిక వర్గం చైతన్యమై ఉద్యమాలు నిర్మించాల్సిన కర్తవ్యం కలిగి ఉంది. యూనియన్ల పేరుతోటి లేబుల్స్ వేసుకొని తిరగటం కాదు, యూనియన్ అంటేనే కార్మిక వర్గ ప్రయోజనాన్ని నెరవేర్చడం. అందుకే యూనియన్లు అన్నీ కలిసి కూడా ఆందోళనలో ముందు పీఠాన్ని ఉండాలని, రేపు పన్నెండో తారీఖు సమ్మెలో కూడా అందరూ కార్మికులు అన్ని యూనియన్లు కలిసి ఆందోళన చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.